అందరికీ జై శ్రీరామ్ ఈరోజు మనం ధర్మము నిజాయితీగా ఉండడం వలన ఎటువంటి సత్ఫలితాన్ని పొందుతామో ఈ వీడియోలో తెలుసుకుందాం ఒకనొక పట్టణంలో ఒక వ్యాపారి ఉండేవాడు ఒకరోజు వ్యాపారి దగ్గరికి అతడి గురువు వచ్చాడు గురువుజీ నా వ్యాపారం వృద్ధి చెందాలని దీవించండి అని అభ్యర్థించాడు వ్యాపారి దేవుడు నీ వ్యాపారంలో వృద్ధి వికాసాలు ప్రసాదించుగాక కానీ నువ్వు ధాన్యాన్ని తూచేటప్పుడు నిజాయితీగా వ్యవహరించు అని సూచించాడు గురువుగారు ఎప్పుడూ తూకంలో మోసం చేసే ఆ వ్యాపారి గురువుగారి ఉపదేశంతో తన వైఖరిని మార్చుకున్నాడు న్యాయంగా తూచడం మొదలుపెట్టాడు అనతి కాలంలోనే అతని వ్యాపారం వృద్ధి చెందింది ధాన్యాన్ని తూచడానికి బంగారంతో తూనికరాళ్ళను చేయించాడు దీంతో ఎక్కడెక్కడ వారో వచ్చి ఆ తూనికరాళ్ళను చూసి ఆశ్చర్యపోతూ ఉండేవారు ఒకరోజు అతడు ఆ తూనికరాళ్ళను తీసుకొని తన గురువు దగ్గరికి వెళ్ళాడు గురువుగారు మీ ఆశీర్వాదంతో నా వ్యాపారం చాలా బాగుంది బంగారు సూనికరాలతో ధాన్యాన్ని తూచేంత వృద్ధి సాధించాను అన్నాడు వ్యాపారి ఆ బంగారపు తూణికరాళ్ళను తీసుకెళ్లి ఏటిలో పడివేయు అని గురువుగారు ఆజ్ఞాపించాడు గురువు ఆజ్ఞ మేరకు బంగారు విలువ గురించి కూడా ఆలోచించకుండా వాటిని ఏరులో పడవేసి ఇంటికి చేరుకున్నాడు ఆ వ్యాపారి ఈ సంఘటన జరిగిన మూడు రోజుల తర్వాత కొందరు రైతులు తమ ధాన్యాన్ని అమ్మడం కోసం పట్టణానికి వస్తున్నారు రైతులు ఏరు దాటుతుండగా బంగారు తూకం రాళ్ళు వారికి దొరికాయి వాటిని చూడగానే ఇవి ఫలానా వ్యాపారి అని గుర్తించారు అతడి మంచితనం తెలిసిన రైతులు అలాంటి ఉత్తముడి సొమ్ము తీసుకోవడం భావ్యం కాదు అనుకున్నారు తూకం రాళ్లను తీసుకెళ్లి ఆ వ్యాపారికి ఇచ్చేశారు మళ్ళీ తన దగ్గరకు చే చేరిన తూకం రాళ్లను గురువు దగ్గరికి తీసుకెళ్లాడు ఆ వ్యాపారి నేను వీటిని ఏరులో పొరవేశాను మళ్ళీ నా దగ్గరికి వచ్చాయి గురువుగారు అని విన్నవించుకున్నాడు ఆ వ్యాపారి నీవు ఎప్పుడైతే తూకంలో మోసం చేయడం మానివేశావో దైవం నీ సంపదలో వృద్ధిని ప్రసాదించాడు నిజాయితీగా సంపాదించావు కనుకనే నీ సొమ్ము మళ్ళీ నీ దగ్గరకు చేరింది అన్నాడు గురువుగారు అపరిశుభ్రమైన ఇల్లు రోగాలకు నిలవైనట్టు మోసపూరితమైన వ్యవహారాలు కష్టాలకు ప్రధాన ద్వారాలు వంటివి ధర్మబద్ధంగా చేసే వ్యాపారం కర్మబద్ధంగా చేసే ఉద్యోగం ఆత్మశుద్ధితో చేసే పూజలు మనోనిబ్బరంతో వ్యవహరించే తీరు ఎల్లప్పుడూ మనల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి సమాజానికి మనం ఏమి ఇస్తే అదే మనకు తిరిగి వస్తుంది ఇంటి ముందర తుమ్మ చెట్టు పెంచుకొని దానికి మామిడి కాయలు కాయలేదు అని బాధపడుతున్నట్టు మన వ్యవహారం ఉండకూడదు మంచి మామిడి చెట్టును పెంచుకుంటే తీయని మామిడి పండ్లను చల్లని నీడను ఇస్తుంది అలాగే మన ప్రవర్తన మారుతూ ఉండే కొద్దీ సత్ఫలితాలు వాటంతట అవే రావడం మొదలు పెడతాయి అది ఎలాగంటే చెట్టు మొదలు దగ్గర నీళ్లు పోస్తే అవి కొమ్మలకు ఆకులకు చేరి పూలు పూసి కాయలు కాసినట్టు మనం చేసుకునే మంచి పనులే మనకు శ్రీరామరక్షగా నిలుస్తాయి ధర్మో రక్షతి రక్షిత ఈ కథలో నీతి ఏమిటంటే చక్కగా నిజాయితీగా చేయని ఏ పని వల్ల కూడా సత్ఫలితం పొందలేము అని భావం జై శ్రీరామ్ జై శ్రీమన్నారాయణ